దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
So ఇది ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకు సంబంధించి కూడా ఆయన స్పందిస్తూ సంఘటన ఏమిటి, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, వారిని ఎలా ఆదుకోవాలా అనేది మాత్రమే ఇప్పుడు మా ధ్యేయం అంటూ ఆయన మాట్లాడుతున్నారు. సో ప్రస్తుతం ఫార్మా ప్రమాద మృతుల కుటుంబాలకు సంబంధించి ఆయన అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు. స్వల్ప గాయాలైన వారికి 25 లక్షలు, తీవ్రంగా గాయాల పాలైన వారికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇక మృతుల కుటుంబాలకు ఎంత ఇస్తారనేది కాసేపట్లోనే పూర్తిగా చెప్తారని, అయితే వారికి పూర్తిగా నయమయ్యేంత వరకు కూడా అన్ని రకాలుగాను ఆదుకుంటామని, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారిని ఆదుకుంటారని తెలియజేస్తున్నారు. ఇంతకు ముందు గుమ్మడి సంధ్యారాణి కూడా మాట్లాడుతూ ఇదే విషయం చెప్పారు. సో ప్రస్తుతం స్వల్ప గాయాలైన వారితో పాటు కాస్త ఎక్కువ కాలిన శాతం ఎక్కువగా ఉన్న వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నారని, పిల్లలు కూడా బాగున్నారని, మళ్ళీ తిరిగి పనిలోకి వెళ్ళిపోతానన్నంత ధైర్యంతో ఆ వ్యక్తి మాట్లాడుతున్నారని ఉన్నారు. సో మిగిలిన వారికి కూడా స్వల్ప గాయాలయ్యాయి, వారికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించామని చెప్తున్నారు. సో చూద్దాం, మరి కాసేపట్లో ఇంకా పూర్తి సమాచారం వస్తుంది. అంటే కుటుంబాలు ఎవరైతే మనుషుల్ని కోల్పోయారో వారికి ఎంత ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారనేది చూడాలి. మృతుల కుటుంబాలకు పూర్తి ఎక్స్గ్రేషియా ఎంత అనే దానిపై ఇంకా స్పష్టత రావాలి. గాయాల పాలైన వారికి మాత్రం ఒక స్పష్టత అయితే వస్తోంది. స్వల్ప గాయాల పాలైన వారు 25 లక్షలు, తీవ్రంగా గాయాల పాలైన వారికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. సో ఇది ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఏపీ CM Chandrababu Naidu ఇస్తున్న సమాధానంగా మనం చూడొచ్చు. వ్యవస్థలన్నీ నాశనం చేశారని, వాటిని వన్ బై వన్ సరి చేసుకుంటూ వస్తున్నామని, కానీ ఈ లోపే ఆ ప్రమాదం జరగడం చాలా బాధాకరం అంటూనే ప్రతిపక్షాల ఆరోపణలపైన మాట్లాడుతూ శవాల దగ్గర పైసలు ఏరుకునేటట్టుగా ఇప్పుడు వారు మాట్లాడుతున్నారని, సంఘటన ఏమిటి, ఎక్కడ జరిగింది, ఎంత మేరకు నష్టపోయాం, వారి ప్రాణాలు పోవడానికి కారణం ఏంటి, ఈ విషయాలన్నీ మాట్లాడడం మానేసి ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుతున్నారా అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యత. నేను వచ్చి 60 రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయింది. దానివల్ల ఇలాంటి సంఘటన జరుగుతున్నాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసు లేరుకునే రకం ఇది. ఏంటి మాట్లాడు, ఏంటి సంఘటన, ఏంటి, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళు ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యత. నేను వచ్చి 60 రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయింది. దానివల్ల ఇలాంటి సంఘటన జరుగుతున్నాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసు లేరుకునే రకం ఇది. ఏంటి మాట్లాడు, ఏంటి సంఘటన, ఏంటి, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళు ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు.